హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో ఫస్ట్గా రాగి లడ్డు అండ్ పిట్టు అంటే అది ఎలా చేసుకోవాలని చెప్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్లో రాగి పిండి తీసుకుని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని దాన్ని తడి పొడి విధంగా మనకు కొంచెం గట్టి ఉండలా వచ్చేలా చూసుకుని వేసుకుని, వేరే బౌల్లో వేరొక గిన్నెలో వాటర్ తీసుకుని దానిపై చిన్నల గిన్నె ఇలా క్లాత్ వేసి దాంట్లో మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండి వేసి మూత పెట్టేసుకుని మనం స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ ఒక త్రీ మినిట్స్ తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే మన పిండి ఉడుకుతుంది. దాన్ని తీసుకుని అందులో బెల్లం వేసి కలిపి మనము ఇంకా తినడానికి రెడీ అవుతుంది. అయితే నేను ఏంటంటే కొంచెం వేడిగా ఉండగానే బెల్లం వేసుకున్నాను. దానివల్ల ఏంటంటే మనకి లడ్డూ ఫామ్ అవుతుంది. సో పిల్లలు విడివిడిగా పెడితే తినరు కాబట్టి ఈ లడ్డూలా తయారు చేసి పెడితే తింటారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి తినచ్చు. సో ఇదండి రాగి లడ్డు అండ్ పిట్టు.